హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి చాలా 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 స్పెషల్ టిఫిన్ అండి. మనం రెగ్యులర్గా వడలు చేసుకోవాలనుకుంటే మార్నింగ్ మినపప్పు నానబెట్టి ఈవినింగ్ మిక్సీకి పట్టుకొని అప్పటికప్పుడు వేసుకుంటాం కదా. ఒకవేళ నై మార్నింగ్ టిఫిన్ లెక్క చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టి పొద్దుగాల మిక్సీ పట్టి చేసుకుంటాం. కానీ అసలు మినపప్పే నానబెట్టాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీగా, చాలా టేస్టీగా, అలా చాలా తొందరగా కూడా అయ్యే వడలు ఇన్స్టెంట్గా ఎలా చేయాలో నేను ఇప్పుడు చెప్తాను. మీరు యాజ్ it is చేశారంటే డెఫినెట్గా ఒక మంచి మంచి హెల్దీ రెసిపీ చేసుకున్నట్లే అండి. అఫ్ కోర్స్ హెల్దీ ఏం కాదు, ఆయిల్ ఉంటుంది, కానీ చాలా టేస్టీ ఉంటుంది. మరీ మినపప్పు ప్రతిసారి కాకుండా ఇలా రవ్వతోన కూడా చాలా బాగుంటుంది. అవునండి, రవ్వతోనే చేసి చూపిస్తాను. ఎలా చేస్తానో మీరు స్కిప్ చేయకుండా యాజ్ it is చూసారంటే డెఫినెట్గా మీకు కూడా ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళు కూడా చాలా మంచిగా చేసేస్తారు. సో స్టార్ట్ చేసేద్దామా? స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ అయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసి ఒకసారి మన ఛానల్ని విజిట్ చేశారంటే మన ఛానల్లో అన్ని మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. సో మీరు అన్ని వీడియోస్ని చెక్అవుట్ చేసేసి చూసేసేయండి ఒకసారి. సో ఇక స్టార్ట్ చేసేద్దామా? చూస్తున్నారు కదా ఎంత గుల్లగా, ఎంత టేస్టీగా, చూడ్డానికే ఎంత బాగున్నాయో. సో టేస్ట్ కూడా బాగుంటుంది, ఈజీ కూడా. సో చాలా త్వరగా చేసుకోవచ్చు. Let's get start our video. First అయితే ఇలా సన్న రవ్వ తీసుకోండి, సూజీ రవ్వ అంటారు కదా, అలా ఆ రవ్వ తీసుకొని ఇప్పుడు మనం తీసుకునే కొలతనే వాటర్ కూడా అలానే తీసుకోవాలి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే, ఏ కప్తో అయితే మనం రవ్వ తీసుకుంటున్నామో అదే కప్తో వాటర్ కూడా తీసుకోవాలి. సో వన్ అండ్ హాఫ్ గ్లాస్కి త్రీ గ్లాసెస్ వాటర్ వేసాను నేను. ఒకటికి రెండు గ్లాసులు నీళ్ళు అలా వేసుకోవాలి. తర్వాత నీళ్ళు బాగా మరలుతున్న టైంలో కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసేసి ఒకసారి కలిపేసి అలా కలుపుతూనే రవ్వ యాడ్ చేయాలి. ఈ సూజీ రవ్వ తొందరగా ఉండలు కడుతుంది. సో జాగ్రత్తగా చూసుకొని కలుపుకుంటూ వేసుకోండి. అలా అయితే ఉండలు కట్టకుండా మంచిగా వస్తుంది. సో ఉండలు కడితే మన వడలు మంచిగా రావని గుర్తుంచుకొని మంచిగా ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయి గట్టిగా అయిపోవాలండి. ఆ టైం వరకు ఇలా కలుపుతూ మగ్గించుకోవాలి. అప్పుడైతే మనకి వాటర్ అంతా వెళ్ళిపోతుంది. సో ఇలా గట్టిగా అయిన తర్వాతకి తీసి చల్లారబెట్టుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు వాటర్ అంతా పోయింది. చల్లారబెట్టుకొని నీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా మొత్తం చల్లారిపోయిన తర్వాతకి కాస్త గోరువెచ్చగా మనం పట్టుకునేటట్టు ఉన్నా కూడా మరేం పర్లేదు.
సో అలా చూసుకున్న తర్వాతకి కొంచెం సోడా, కొంచెం జీలకర్ర, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం అల్లం పేస్ట్, ఓన్లీ అల్లం ఒక్కటే చూడండి, ఓన్లీ అల్లం పేస్ట్ ఒకటే. తర్వాత కొన్ని ఉల్లిపాయలు, తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి కరివేపాకు ఉంటే కూడా కట్ చేసి వేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర ఇక్కడ కరివేపాకు అవైలబుల్ లేదు కాబట్టి స్కిప్ చేసేసాను. సో ఇవన్నీ వేసిన తర్వాతకి మంచిగా కలిపేసుకోవాలి. రవ్వలకి మొత్తం అన్నీ కలిసే వరకు గుర్తుంచుకోండి, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎక్కడ వేసామో అలానే ఉంటుంది. సో చూసుకొని మంచిగా కలిపి ఇలా పెట్టేసినామంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ మనకి వేడవ్వడానికి పెట్టేసేయండి. డీప్ ఫ్రైకి ఎంత సరిపోతుందో అంత ఆయిల్ ఒక కడాయిలో వేసేసి పెట్టేసేయండి. ఇప్పుడు వడల్లాగా చేసేసుకుందాం. సేమ్ అంతే అండి, మనం మినపప్పుతో ఎలా అయితే వడలు చేసుకుంటామో అలానే కొంచెం పిండి తీసుకొని కొంచెం వాటర్ అద్దుకొని ఇలా వడ షేప్లో చేసేసుకోవాలి, అంతే. కాకపోతే అవి ఎక్కువసేపు ఒక కవర్ మిన్నో అలా చేసుకుంటాం కదా, ఇవి రవ్వతో కాబట్టి మనం పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో చేతిలోనే అన్నీ చేసుకొని ఒక సపరేట్ ప్లేట్లో పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక అందులో వేసేసేయచ్చు. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కొంచెం రవ్వ తీసుకొని అలానే మన ఒక హ్యాండ్తో వాటర్ అద్ది ప్రెస్ చేసి హోల్ పెట్టి పక్కన పెట్టేసుకోండి అన్నీ కూడా. సో ఇలా అన్నీ పెట్టేసుకున్న తర్వాతకి అంతలోపు మనకి ఆయిల్ వేడవుతుంది. సో ఆయిల్లో అన్నీ కూడా వేసేసేయండి. అన్నీ అంటే కొన్ని కొన్ని వేసుకోండి, మరీ ఎక్కువ వేసామంటే లేట్గా కాలుతాయి. సో కొన్ని కొన్ని చూసుకొని మనకి ఎంత సరిపోతాయో అన్నీ మాత్రమే వేసుకొని కాల్చుకోండి. సో ఫస్ట్ వేసిన వెంటనే కదలకండి, కదిలియకండి. ఒక వన్ మినిట్ వన్ సైడ్ కాలిన తర్వాతకి ఇంకో సైడ్కి టర్న్ చేయండి. అప్పుడైతేనే మనకి పగిలిపోకుండా వడలు మంచిగా వస్తాయి. సో వన్ సైడ్ కాలింది, సో ఇంకో సైడ్ కూడా టర్న్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా టర్న్ చేసుకుంటూ టూ సైడ్స్ కూడా మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అంతే అండి, ఇంకా వడలు ఈజీ, ఇంతే. ఇంకా ఇంకా మిగతావి కూడా సేమ్ వడలు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఆయిల్లో వేసేసేయడమే, అంతే. ఇంకా ఇంత టేస్టీ రెసిపీని మిస్ అవ్వకుండా డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా. అండ్ ఇంకో విషయం ఏంటంటే మంచిగా ఎంత ఎర్రగా కాలితే అంత టేస్టీగా ఉంటాయి మన వడలు. సో ఇంతే ఇంకా.
సో చూసేశారు కదా, ఇంతే. ఇంకా మన రవ్వ వడలు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చుట్టాలు వచ్చినా లేకుంటే మనకి చేసుకోవాలనిపించినా కూడా వెంటనే చేసుకునే ఈజీ రెసిపీ అండి. అలాగే చాలా రుచిగా ఉంటుంది, అలాగే చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి వెంటనే మీరు కూడా ట్రై చేసేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టేసేసేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి మిగతా వాళ్ళకి. అండ్ బ్యాచిలర్స్కి అయినా ఒకవేళ కొత్తగా చేసే వాళ్ళైనా ఫస్ట్ టైం ట్రై చేసినా మరి ఏం పర్లేదు, నేను చెప్పినట్టు యాజ్ it is follow అయిపోండి, పర్ఫెక్ట్ వడలు వస్తుంటాయి. సో చాలా టేస్టీగా ఉంటుంది, చాలా గుల్లగా కూడా ఉంటాయి. So thank you for watching my video. For more videos stay tune for Sirimouni Kitchen and Vlogs channel. So thank you for watching. Bye, see in the next video. నేను ఇక్కడ ఒక్క వడని తుంచి చూపిస్తున్నాను చూడండి, ఎంత మంచిగా వచ్చిందో మీకే అర్థమైపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇంకా చెప్పాలంటే మనం మినపప్పు వడల కంటే ఈ ఈ వడలే చాలా రుచిగా ఉంటాయి. సో మర్చిపోకుండా ట్రై చేసేసేయండి. Thank you for watching. Bye.